మిద్దె తోట రైతు మిత్రులకు welcome. వర్షం పడుతుంది, చూస్తున్నారు కదా. ఈ వర్షాకాలంలో నిజానికి ఎక్కువ వర్షాలు పడుతూ ఉన్నాయి. దీనివల్ల మిద్దె తోటలకు నీరు పెట్టడం అయితే తప్పుతుంది, కానీ కొన్ని సమస్యలు మళ్ళీ వస్తాయి. అంటే ప్రతిరోజు వర్షం కురవటం వల్ల లేదా నిరంతరం వర్షం కురవటం వల్ల మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో కొన్ని సమస్యలు వస్తాయి. పెట్టుకున్న విత్తనాలు, నాటుకున్న విత్తనాలు, నాటుకున్న నారు మొక్కలు ఇప్పుడు ఇట్లా ఎదిగి కాపు మీద ఉన్నాయి కనుక ఈ వర్షాలకు ఎక్కువ ఇబ్బంది పడవు. కానీ ఎవరైనా నార్లు పోసుకున్న లేత మొక్కలైనా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఎక్కువ నీరైనా తక్కువ నీరైనా మొక్క ఇబ్బంది పడుతుంది, ఎర్రబడుతుంది, చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో అందువల్ల వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు పడుతున్నప్పుడు, రోజు వర్షాలు పడుతున్నప్పుడు మనం మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వర్షాలు ఎక్కువ కురవటం వల్ల, ప్రతిరోజు కురవటం వల్ల, లేదా ముసురులాగా 2 రోజులు 3 రోజులు ముసురులాగా పెట్టడం వల్ల మొట్టమొదటి సమస్య ఏమిటంటే మిద్దె తోటల్లోనైతే నీరు నిలవటం వల్ల, పెరటి తోటల్లో కానీ మిద్దె తోటల్లో కానీ నీరు నిలవటం వల్ల మొక్కలు ఇబ్బంది పడతాయి. మొక్కలు ఇబ్బంది పడితే వాటి లక్షణాలు అంటే కుండీల్లో నీళ్లు నిలుస్తాయి. కుండీల్లో ఉండే డ్రైనేజ్ హోల్స్, కుండీలకు అడుగున సైడ్కు డ్రైనేజ్ హోల్స్ ఉంటాయి కదా, అవి జామ్ అయినట్టయితే ఈ వర్షాలకు నీరు నిలిచి కుండీల్లో, టబ్బుల్లో, మడుల్లో, గ్రో బ్యాగుల్లో ఏవైనా మనం మొక్కలు నాటుకున్న పాత్రలు, బెడ్స్ ఏవైనా సరే అవి జామ్ అయ్యి నీరు నిలిచి ఉండి మొక్కలు చనిపోతాయి కూడా. వర్షం కురిసినప్పుడల్లా కొన్ని మిద్దెల మీద నీరు అక్కడక్కడ నిలుస్తుంది. అక్కడక్కడ ఎందుకు నిలుస్తుందంటే ఆ రూఫు వేసేటప్పుడు, ఇల్లు కడుతున్నప్పుడు కాలమ్స్ బీమ్స్ మీద రూఫు వేస్తున్నప్పుడు వాలును, వర్షపు నీళ్లు పోవడానికి తగిన విధంగా కొంచెం వాలు పెడతారు, ఏట వాలు పెడతారు.
ఆ వాలును వాళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయకపోవడం వల్ల అక్కడక్కడ కొంచెం గుంతలు, ఎత్తులు, వంపులు ఇలాగా రూఫ్లో ఏర్పడి పై భాగంలో ఏర్పడి వర్షం కురగానే అక్కడక్కడక్కడక్కడ నీళ్లు నిలుస్తాయి. ఆ నీళ్లను మనం ఇలాంటి ఇప్పుడు ఈ బ్రష్ను చూడండి, ఇలాగా నిలువుపాటి బ్రష్లు ఉంటాయి పొడవుగా. ఇంత నిలువుపాటి బ్రష్లు మనకి ఇళ్లకు రంగులు అమ్మే షాపుల్లో ఇలాంటి బ్రష్లు దొరుకుతాయి. దాదాపు 5 ఫీట్ల పొడవు ఉండి కింద ఇలా బ్రష్ ఉంటుంది. ఇవి తోటలు, మిద్దె తోటలు ఊడ్చుకోవడానికి చాలా మన్నికగా పనిచేస్తాయి ఈ బ్రష్లు. అంచేత వర్షము కురిసిన తర్వాత మన మిద్దె మీద నీరు నిలవకుండా చూసుకోవడం మంచిది. ఎక్కడ నీరు నిలిస్తే అక్కడ అలా నీరంతా కూడా అటు డ్రైనేజ్ వైపు మనం కాస్త తరలించుకోవడం ప్రతిసారి చేస్తే మంచిది. ఒక అరగంట పడుతుంది మిద్దె మీద నిలిచిన అక్కడక్కడ కొన్ని మిద్దెల మీద నీరు నిలవకుండా చక్కగా వెళ్ళిపోతుంది. వాలు కరెక్ట్గా మెయింటైన్ చేయటం వల్ల, రూఫ్ వేస్తున్నప్పుడు వాలును కరెక్ట్గా మెయింటైన్ చేయటం వల్ల అది వర్షపు నీరు వెంట వెంట డ్రైనేజ్ వైపు వెళ్తూ ఉంటుంది. కానీ కొన్ని టెర్రస్ల మీద నీరు నిలుస్తుంది. నిలిచిన నీరుకు మనం తరలించడమే చేయవలసిన ఏర్పాటు. ఆ నీరు నిలిచిన గుంతల్లో తిరిగి సిమెంటు అది ఇది వేస్తే అది దానికి పట్టుకోదు. మళ్ళీ మనం ఎలా వేసినా సరే అది పట్టుకోదు కనుక వెయ్యరు. దానికి మార్గం ఏమిటంటే ఇలాంటి బ్రష్లతో మనం ఇలా చూడండి మీరు ఇప్పుడు అక్కడ నీరు నిలిచింది. మాకు ఇదే సమస్య, మాకు అక్కడక్కడ నీరు నిలుస్తాయి. నీరు నిలిచిన ప్రతిసారి ఇలాంటి ఈ బ్రష్ తీసుకొని నేను సో ఇలాగ ఇప్పుడు నిలిచిన నీరుని ఇలాగా సో కొట్టేస్తూ ఉంటాను అనమాట. సో మనం అటు డ్రైనేజ్ వైపు కొట్టుకోవాలి, ఇలా కొట్టేసుకోవాలి. సో గట్టిగా మనం ఇలా కొట్టేసుకుంటే వస్తే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాటర్ కూడా ఎక్కువసేపు మిద్దె మీద నిలవటం మంచిది కాదు, కొంచెం షింక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కొన్ని నాసిరకం రూఫులు వేస్తే షింక్ అవ్వడానికి పైకప్పులు కురవడానికి కూడా ఒక ప్రమాదం ఉంటుంది. కనుక మన మిద్దె తోటల వల్లనైతే నీరు ఉరవదు. ఎందుకంటే మడులు, ఇటుకల మడులు కట్టుకున్న అడుగున బిల్లలు వేస్తాం, ఆ బిల్లలు పైకి లేపి మనం కింద మడుల కింద ఊడ్చుకునే విధంగా కూడా డిజైన్ చేసి కట్టుకుంటున్నాం. కనుక మిద్దె తోటల వల్ల రూఫులు ఉరవటం అనేది అసాధ్యమైనటువంటి విషయం. ఉరిస్తే వాన నీరు నిలిచి ఆ రూఫు నాసి రకం రావటం వల్ల, పాలచగా వేయటం వల్ల ఊరుపోస్తే వస్తాయి, అంతే తప్ప మిద్దె తోటల వల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా రాదు. ఎందుకంటే మనం రూఫు మీద మట్టి పోసి మడి కట్టడం లేదు, దాని మీద ఒక బిల్ల వేసి బిల్ల కింద కూడా ఊడ్చుకోవడానికి వీలుగా పైకి లేపి అప్పుడు మీద మనం గోడ కట్టి మనం మట్టి ఆ బిల్ల మీద పోసుకుంటున్నాం. కనుక మనం కట్టుకునే మిద్దె తోట సాధనాల వల్ల రూఫు ఉరవదు. నీరు ఎక్కువ నిలవటం వల్ల, వర్షాలు ఎక్కువ కురవటం వల్ల ఏమవుతుందంటే మట్టిలోంచి సూక్ష్మ పోషకాలు కొట్టుకుపోతాయి, డ్రైనేజీ నుంచి కొట్టుకుపోయి బయటికి పోయే ప్రమాదం ఉంటుంది. కనుక కొంచెం సూక్ష్మ పోషకాల లోపం కూడా మొక్కల మీద ఏర్పడుతుంది. నీరు ఎక్కువ తేమ ఉండటం వల్ల మొక్కలు ఎండ తక్కువ ఉండటం వల్ల ఇలా మబ్బు పట్టి ఉందనుకోండి, వర్షం కురుస్తుంది అనుకోండి, రోజంతా 2 రోజులు 3 రోజులు, ఇప్పుడు గత 3 రోజులుగా మనకు అసలు ఎండే కనపడటం లేదు. ఎండ లేకపోవడం వల్ల మొక్కలు ఆహారాన్ని తయారు చేసుకోలేవు, మందగిస్తుంది. ఆహారం తయారు చేసుకోవటం అనేది మందగిస్తుంది కనుక మొక్కల్లో పోషకాల లోపం ఏర్పడుతుంది. ఈ పోషకాల లోపాన్ని మనం మధ్య మధ్య అంటే పంటకాలం 4 నెలలు అనుకుంటే ప్రతి 20 రోజులకోసారో 10 రోజులకోసారో ఈ వర్షాల వల్ల మట్టి గట్టి పడుతుంది. గట్టిపడ్డ మట్టిని కాస్త తెరిపించినప్పుడు, కాస్త వాతావరణం పొడిగా ఉన్నప్పుడు మనం మట్టిని కాస్త లూజ్ చేసి మొక్కల మొదళ్లకు మట్టిని సపోర్టు చేస్తే కొంత మట్టి గుల్లబారుతుంది, తొందరగా ఆరుతుంది కూడాను. ఇది మిద్దె తోట రైతులు, పెరటి తోట రైతులు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.